సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ధరణి అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. థర్డ్ పార్టీ ఎంక్వైరీ దిశగా సర్కార్ అడుగులైతే వేస్తుంది. అక్రమాలు బయటికి తీసేలా కమ్యూనిటీ విజిలెన్స్ అయితే చేస్తూ ఉన్నారు. గత పాపాలకు కారకులపై కూడా ఫోకస్ అయితే పెడుతూ ఉన్నారు. మెరుగైన విధానాలతో కొత్త చట్టం త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించబోతూ ఉన్నారన్నమాట. సో ధరణి వేదికగా జరిగిన అవినీతి అక్రమాలపై ఫోరెన్సిక్ కమ్యూనిటీ ఆడిట్కి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోతుంది. ఇందులో థర్డ్ పార్టీ సేవలు వినియోగించాలని భావిస్తుందన్నమాట. ధరణి పోర్టల్ను అడ్డు పెట్టుకుని గత ప్రభుత్వ హయాంలో రికార్డుల మార్పిడి వంటి దారుణాలు ఎన్నో చోటు చేసుకున్నాయి. ఇతర అక్రమాలను కూడా వెలికి తీయాలని రేవంత్ సర్కార్ పట్టుదలతో ఉంది. ధరణి ఏర్పాటుకు ముందు పాత రికార్డులు, భూ రికార్డులు ప్రక్షాళన తర్వాత వెల్లడైన డేటా, ధరణి పోర్టల్లో ఉన్న డేటాను సమగ్రంగా పరిశీలించాలని నిర్ణయించిందనమాట. ధరణి పోర్టల్ వల్ల తలెత్తే సమస్యను పరిష్కరించడంపై ఇప్పటికే రేవంత్ సర్కార్ దృష్టి సారించింది. వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతు సంఘాలతో మాట్లాడిన ధరణి కమిటీ నివేదికను సిద్ధం చేసింది. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఫోరెన్సిక్ ఆడిట్ అయితే చేసి ఫైనల్గా కొత్త అయితే తీసుకురాబోతున్నారు ధరణి తొలగించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.